నమస్తే. ముందుగా సిటీ విజన్ యజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు, అభిమానులకు నా యొక్క నమస్కారం.
రమేష్ గారు, మరి చెప్పండి, రేపు ఎంతో పెద్ద దినోత్సవం, పెద్ద పండుగ రోజు, మరి అందరూ వేచి ఉన్న రోజు, మరి రేపేం జరగబోతుంది, ఈ అంశంపై మాట్లాడదాం, చర్చిద్దామని అనుకున్నాము. మరి ముందుగా మీరు చెప్పండి, మీరు ఏ విధంగా ఈ చర్చలో పాల్గొందామనేసి అనుకున్నారో, వచ్చారో, ఎక్కడి నుంచి మీ కెరీర్ స్టార్ట్ అయింది, ఏ విధంగా స్టార్ట్ చేస్తారో చెప్పండి.
నేను కెరియర్ అనేది నేను చదువుకున్నప్పటి నుంచే, కాలేజీ అప్పటి నుంచే బీజేపీ అంటే నాకు అభిమానం అండి. చాలా రోజుల నుంచి ఆ బీజేపీ అంటే చాలా అభిమానము. అప్పుడు మన ఆయన అటల్ బిహారీ వాజ్పేయి కానీ మన వాళ్ళని చూసి ఈ పార్టీకి, అప్పుడు నాకు ఓటు హక్కు ఇంకా రాలేదు, వీళ్ళని చూసి నేను కూడా ఈ పార్టీకి చేయాలి అనే ఉద్దేశంతో అప్పటి నుంచే నాకు వయసు వచ్చినాక ఇక పార్టీలో పని చేసుకుంటూ ముందుకు సాగడం జరుగుతుంది.
సో రేపు మీకు దాదాపు ఎన్ని సంవత్సరాలుగా ఈ బీజేపీలో ఎక్స్పీరియన్స్ చెప్పండి?
27 ఏళ్ళండి, 27 ఇయర్స్.
27 ఇయర్స్. 27 ఇయర్స్ నుంచి మీరు బీజేపీలోనే ఒక అభ్యర్థిగా ఉన్నారా? మరి
అభ్యర్థిగా కాదండి, కొన్ని పోస్టులు కూడా నేను చేసుకున్నాను. డివిజన్ నుంచి ఉపాధ్యక్షులుగా, ఉపాధ్యక్షునిగా 2 సార్లు చేశాను. తర్వాత నేను నగర కార్యవర్గ సభ్యుడిగా 2 సార్లు చేశాను.
ఓకే,
ఇప్పుడు మహంకాళి జిల్లా సోషల్ మీడియా కో కన్వీనర్గా పనిచేస్తున్నాను.
అద్భుతం అండి. సో సోషల్ మీడియా కో కన్వీనర్ కాబట్టి చక్కగా మీకు ఎన్నో అంశాలు తెలిసిండొచ్చు. అదేవిధంగా రేపటి దినోత్సవం గురించి కూడా మీకు ఎన్నో అంశాలు తెలిసిండొచ్చు. మరి ఎవరు ఎక్కడి నుంచి రాబోతున్నారు, బీజేపీ ఎన్ని సీట్లు గెలవబోతుందో, ఇలాంటి అంశాలపై మాట్లాడదాం. మరి స్టార్ట్ ఎక్కడి నుంచి చేద్దామంటారు? మీ మహంకాళి సికింద్రాబాద్ జిల్లా నుంచి స్టార్ట్ చేద్దామంటారా? చెప్పండి.
సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి గారు దరిదాపులో 90,000 మెజార్టీతోనే గెలుస్తుండండి. మల్కాజ్గిరి నుంచి ఈటల రాజేందర్ గారు 1,00,000 మెజార్టీతో ఆయన వస్తున్నాడు. చేవెళ్ళ నుంచి రెడ్డి గారు వస్తున్నాను.
ఓకే.
మహబూబ్ నగర్ నుంచి ఆమె అరుణ గారు వస్తున్నారు. భువనగిరి నుంచి బూర నర్సయ్య గౌడ్ గారు కూడా, మెదక్ నుంచి ఆయన వస్తాడు. మెదక్ కూడా మాకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. టోటల్గా మాకు 9 నుంచి 12 సీట్లు కంపం తెలంగాణలో మాకు పార్లమెంట్ సీట్లు వచ్చే అవకాశం ఉందండి కంపల్సరీ. అన్ని ఎగ్జిట్ పోల్స్ మాకే 7, 8, 9, 10, 11.
9 నుంచి 12.
ఇందులో హైదరాబాద్ సీట్ వచ్చినా మనం ఆశ్చర్యపడే అవసరం లేదండి. కంపల్సరీ తప్పు పాటిస్తుంది మాధవి గారు. కంపల్సరీ హైదరాబాద్ వచ్చినా మనం ఆలోచించే అవసరం లేదు, హైదరాబాద్ కూడా రావచ్చు.